Hi dear JEE students and parents, welcome back to my channel. మనకి JEE Main session 1, మరి సెషన్ 1కి సంబంధించిన మరి ఎగ్జామినేషన్ అయితే 21st, 22nd, 23rd, 24th. మరి ఇదే అప్డేట్స్ ఉంటాయి. ఇది లాస్ట్ ఇయర్ మనకి వచ్చిన అప్డేటు, ఇదే అప్డేటు ఉండే అవకాశం ఉంటుంది. ఇదే అప్డేటు మీరు కానీ ఈ నిబంధనలు పాటించకపోతే మీరు ఎగ్జామినేషన్ రాయరమ్మ. చాలా NTA వాళ్ళు చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఉంటాయి. ఈ రూల్స్ ఫాలో అవ్వాల్సింది. ఈ యొక్క రికమెండేషన్లు చెల్లవు. మీరు ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా కానీ ఇమ్మీడియట్గా మిమ్మల్ని అక్కడ నుంచి మరి గేటు మరి బయటికి పంపించే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిలో ఎటువంటి రికమెండేషన్స్ చెల్లవు. మనం మెయిన్స్ JEE Main జనవరి సెషన్ 21 కానీ 22, 23, 24, 28 రాసే స్టూడెంట్స్ పాటించవలసిన ముఖ్యమైన నిబంధనలు. ముందు పేపర్ 1 ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష మొదటి షిఫ్టు మనకి 9 గంటల నుంచి 12 గంటల వరకు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళిపోవాలి. 21 వాళ్ళు కానీ 22, 23, 28 వరకు ప్రతి షిఫ్ట్ వాళ్ళు మార్నింగ్ షిఫ్ట్ 9 గంటల నుంచి 12 గంటల వరకు ఉంటుంది. రెండో షిఫ్ట్ 3 గంటల నుంచి 6 గంటల వరకు ఉంటుంది. అందుకని ఏం చేస్తారంటే ప్రతి ఒక్కళ్ళు ఇవి పాటించారు. ఉదయం షిఫ్ట్లో 7 గంటల కల్లా మీరు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళండి, లేకపోతే మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముందు మీ ఇంట్లో నుంచి కనీసం 6 గంటల నుంచి బయలుదేరితే మీరు వెళ్ళేసి అక్కడ వాళ్ళు కావాలంటే అక్కడే బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ముందు ఇంట్లో ఎటువంటి పరిస్థితుల్లో బ్రేక్ఫాస్ట్ చేయమాకండి. అక్కడికి వెళ్ళేసి మార్నింగ్ 6 గంటల కంటే ఎవరు తినరమ్మా, అంత తినలేరు కదా. అక్కడికి వెళ్ళేసి హ్యాపీగా అక్కడ ఆల్రెడీ ఉంటాయి, అక్కడ హోటల్స్ అవి దగ్గరలో ఉంటాయి, ఏదన్నా తినేసి, లేకపోతే ఇంట్లో నుంచి మీరు ఏదన్నా తీసుకుని వెళ్ళి బాక్స్లో పెట్టుకుని అక్కడే తినేస్తే ఇంకా మంచిది. ఇది మరి 7 గంటలకల్లా మనం మార్నింగ్ వాళ్ళు 7 గంటలకు వెళ్ళండి. మరి మధ్యాహ్నం పరీక్షకు 1 గంటకు పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని NTA వాళ్ళు నిబంధన అయితే పెట్టారు. ఇది నంబర్ 1 నిబంధన. నంబర్ 1, నంబర్ 2 నిబంధన, పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు సాధారణ వస్త్రాలు మాత్రమే చాలా సింపుల్గా ధరించాలమ్మా. మరి అమ్మాయిలు అయితే కుర్తా పైజమా లాంటి డ్రెస్సులు, అబ్బాయిలు అయితే సింపుల్ డ్రెస్సులు, జీన్స్ ప్యాంట్లు అలాంటి షూస్ ఎటువంటి పరిస్థితుల్లో వేసుకోకూడదు. Blue black colour ball point pen తెచ్చుకోవాలి. సింపుల్ డ్రెస్సు, మరి బ్లాక్ ఒకటి, బ్లూ కానీ బ్లాక్ పాయింట్ పెన్ ఒకటి మాత్రం తెచ్చుకోవాలి. ఇబ్బందులు మీకు రఫ్ వర్క్. అదేవిధంగా చూసినట్టయితే పరీక్షా సమయానికి 2 గంటల ముందే మనము పరీక్షా కేంద్రానికి చేరుకోవాలి. సపోజు నాకు 9 గంటలకు అమ్మ ఎగ్జామినేషను, మార్నింగ్ షిఫ్ట్ 9 గంటలు అంటే నేను ఎప్పుడు వెళ్ళాలి? 2 గంటలు 7 గంటలకల్లా గేటు దగ్గర ఉండాలి. ఇది మార్నింగ్ షిఫ్ట్. ఈవినింగ్ షిఫ్ట్ వాళ్ళు ఎప్పుడు వెళ్ళాలి? 3 గంటల ఎగ్జామినేషను. మీరు కనీసం 1 గంటలకి గేటు వరకు ఉండాలి, లేకపోతే మీకు గేటు తెరవబడదు. అది గుర్తు. పరీక్షా సమయానికి అరగంట ముందు వరకు విద్యార్థులను అనుమతిస్తారు. ఆ తర్వాత ప్రధాన గేటులను అయితే మూసివేయటం జరుగుతుంది. అంటే ఎప్పటి వరకు అనుమతిస్తారు? మనకు 9 గంటల ఎగ్జామ్ కదా, మీరు 8:30 లోపు వరకే అనుమతిస్తారు. 8:30 తర్వాత మీ గేట్స్ అయితే క్లోజ్ చేయటం జరుగుతుంది స్టూడెంట్స్, ఇది గమనించగలరు. మరి ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ మాత్రమే తీసుకెళ్ళాలి. ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, మన 1 లీటర్ బాటిల్, హాఫ్ లీటర్ బాటిల్ కనబడేటట్టు నీళ్లు, దానిలో స్టిక్కర్ గిక్కర్ ఏమి ఉండకూడదమ్మ, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరి కాపీలు పెడతాను వాళ్ళకి అన్ని అనుమానాలు. ఏంటి అసలు అనుమానం కాదు, కానీ ప్రపంచంలో ఎవరిని ఎవరు నమ్మటానికి వీల్లేదు. అలాంటి రోజుల్లో మనం బతుకుతున్నాం ప్రతి ఒక్కళ్ళు. మరి అదేవిధంగా దరఖాస్తు సమయంలో, దరఖాస్తు మనం అప్లికేషన్ సమయంలో అప్లోడ్ చేసిన ఆధారు, పాను తదితర ఒరిజినల్ ఐడెంటిటీ కార్డును విధిగా తీసుకెళ్ళాలి. మీరు ప్రతి ఒక్కరికి స్టూడెంట్కి ఆధార్ కార్డు ఉంటుంది. ఆధార్ కార్డు మ్యాండేటరీ. కొంతమంది పాన్ కార్డు ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఆధార్, పాన్ కార్డు తీసుకువెళ్ళాలి. తర్వాత ఇక్కడ ఆభరణాలు, అమ్మాయిల విషయానికి వచ్చేసరికి ఆభరణాలు, వాచీలు ధరించకూడదు ఎటువంటి పరిస్థితుల్లో. మెడలో కానీ వాచీలు, వాచెస్ not allowed అమ్మ, గుర్తుపెట్టుకోండి. వాచెస్ ఏదైనా డిజిటల్ వాచ్ కానీ ఎనలాగ్ వాచ్ కానీ ఎటువంటి పరిస్థితుల్లో not allowed, watch not allowed. మీ చేతికి ఏది ఉండటానికి వీలు లేదు. మరి ఇది తర్వాత కాళ్ళకు బూట్లకు బదులుగా సాధారణ చెప్పులు, స్లిప్పర్స్ వేసుకెళ్తే ఇంకా బెటర్, హ్యాపీగా చెప్పుల్స్ కానీ చెప్పల్స్, స్లిప్పర్స్ అలాంటి వేసుకుని వెళ్ళండి. ఇక్కడ NTA site నుంచి డౌన్లోడ్ చేసుకుని అడ్మిట్ కార్డు కింది భాగంలో ఇచ్చిన ఒక బాక్స్లో కలర్ పాస్పోర్ట్ సైజు ఫోటో అతికించాలి. ఆన్లైన్ దరఖాస్తు సమయంలో అప్లోడ్ చేసిన ఫోటోను అతికించాలి. పక్కనే ఉండే మరో బాక్సులో ఎడమ చేతి వేలిముద్ర వేయాలి. పక్కన ఉన్న మూడో బాక్స్ పరీక్షా కేంద్రాలకు వెళ్ళిన తర్వాత ఇన్విజిలేటర్స్ మరి సమక్షంలో సంతకము చేయాలి. ఇది ఈ రూల్స్ అయితే పాటించాలి. అదేవిధంగా మరి ఇంకో విద్యార్థి తమ వెంట అడ్మిట్ కార్డుతో పాటు అటెండెన్స్ షీట్పై అతికించేందుకు మరో పాస్పోర్ట్, అంటే 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తీసుకువెళ్ళాలమ్మా. ఒకటేమో అడ్మిట్ కార్డుపై అంటించాలి, రెండోది అటెండెన్స్ షీట్ మీద అంటించాలి. అది గుర్తుపెట్టుకోండి. 2 పీపీలు తీసుకెళ్ళండి ప్రతి ఒక్కరు కూడా. మరి అదేవిధంగా ప్రతి విద్యార్థికి బయోమెట్రిక్ హాజరు నమోదు చేస్తారు. బయోమెట్రిక్ ఇవ్వాలి. మీరు పాస్కి వెళ్ళినా సరే బయోమెట్రిక్ కంపల్సరీగా. ఈసారి ఏంటంటే లాస్ట్ ఇయర్ బయోమెట్రిక్, ఇప్పుడు ఫేషియల్ రికగ్నైజేషన్ అనేది ఒక పద్ధతి వచ్చేసింది. ఫేషియల్ రికగ్నైజేషన్, మీ ఫేషియల్ రికగ్నైజేషను మీ ఫేసు మరి మీ మ్యాచ్ అయితేనే ఈ యొక్క ఫేషియల్ రికగ్నైజేషన్ మీ యొక్క మీరు ఎగ్జామినేషన్ సెంటర్లోకి అనుమతించబడతారు. ఇది స్టూడెంట్స్, మరి JEE Mains రాసే స్టూడెంట్స్కి కఠినమైన నిబంధనలు. ఈ నిబంధనలు ఫాలో అయితేనే మీరు ఎగ్జామినేషన్ సెంటర్లోకి ఎగ్జామినేషన్ పరిపూర్ణంగా రాస్తారు. ఎటువంటి పరిస్థితుల్లో ఇలాంటి తప్పులు చేయమాకండి. లేకపోతే NTA నిబంధనల్ని మనం ఖచ్చితంగా పాటించాలి. All the best. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో చేసి చేసి మరి డిఫరెంట్ వీడియోలు చేయటం అయితే జరుగుతుంది. ఎందుకంటే స్టూడెంట్స్లో అవేర్నెస్ తీసుకురావాలి. పొరపాటున ఏదైనా తీసుకెళ్తారు. అందుకని మీ అమ్మను కానీ మా మదర్ని కానీ మీ మదర్ని కానీ ఫాదర్ని కానీ ఎగ్జామినేషన్ సెంటర్కి తీసుకువెళ్ళండి. ఏమైనా ఉంటే వాళ్ళకే ఇచ్చేయండి. వాళ్ళు వచ్చేదాకా మీ యొక్క మరి అక్కడే ఉంటారు కదా బయట. నేను కూడా మా పాపను తీసుకెళ్ళినప్పుడు అక్కడే ఎగ్జామినేషన్ సెంటర్లో ఉండటం జరిగింది. వచ్చేసరికి మరి అక్కడే టైం పాస్ చేస్తాం మేము కూడా. మరి అవన్నీ ఏమైనా మిగిలితే మీరు ఒక ball point pen, transparent water bottle మాత్రమే తీసుకెళ్ళి సాధారణ బట్టలతో వెళ్ళవాలి. మరి ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా మరి NIT, IITలు మీకోసం అయితే ఎదురు చూస్తున్నాయి. ప్రతి ఒక్కరు కూడా అలాంటి కష్టపడి చదవండి. All the best. Thank you, bye.